హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనము pant cutting ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం అయితే కొలత ప్యాంట్తో ఏ విధంగా కట్ చేసుకోవాలి అని సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపిస్తాను చూడండి. సో దానికోసం అయితే ఇది మనకి డ్రెస్లో వచ్చే క్లాత్ ఉంటుంది చూడండి, అదే సేమ్ క్లాత్. ఈ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలంటే చూడండి, ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని మనకు ఇవి రెండు జాయింట్స్ అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ ఓపెన్ పార్ట్ ఉంది చూడండి, ఈ ఓపెన్ పార్ట్ అనేది పైకి, ఈ క్లోజ్డ్ పార్ట్ వచ్చేసి కిందికి పెట్టేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలత ప్యాంట్ తీసుకోండి. ఈ కొలత ప్యాంట్ ఒకసారి చూడండి, ఈ కొలత ప్యాంట్లో మనకి ఇది వచ్చేసి మనకి కొలత ప్యాంటు. కొలత ప్యాంట్లో ఈ కింద వచ్చేసి మనము పొడుగు పార్ట్ అంటాం, ఈ పైన కనబడేదాన్ని బాక్స్ పార్ట్ అంటాం. అంటే మనకి ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి అంటే రెండు పార్ట్స్ కట్ చేసుకోవాలి. సో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఈ పొడుగు పార్ట్ కట్ చేసుకుందాం. ఈ పైన దీన్ని ఏమన్నా బాక్స్ పార్ట్ అన్నాం కదా, ఈ బాక్స్ పార్ట్ని వదిలేసి ఈ కింది వరకు తీసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం పొడుగు ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న తర్వాత పైన మనం ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ కుట్టు పైన ఉంటుంది కదా, ఆ కుట్టు కోసం తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు. ఇప్పుడు నేను పాయింట్ వైజ్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ కనబడేది ఏంటి అని చెప్పినాను, పొడుగు కదా, ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్జిన్ చేసుకోండి. ఇక్కడ వరకు ఉంది, దీనికంటే నేను కిందికి 2 ఇంచుల మార్జిన్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎంత తీసుకుంటున్నాను కిందికి? 2 ఇంచులు. ఎందుకోసం 2 ఇంచులు తీసుకుంటున్నాను అంటే ఇక్కడ కింద కాలుకు బక్రంతోని పట్టీలాగా కుట్టాలి, అప్పుడే మనకు టైట్గా వస్తుంది. సో ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత. మనకి పొడుగు ఎంత ఉందో ఆ పొడుగు కంటే 2 ఇంచులు ఎక్కువ తీసేసుకోండి. ఓకే కదా. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఫస్ట్ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం తీసుకోవాలి, ఈ మిడిల్ పాయింట్ ఉంటుంది చూడండి, ఈ పైన బాక్స్ కింద ఇట్లా పట్టుకుంటే మిడిల్ పాయింట్ ఉంటుంది. ఈ మిడిల్ పాయింట్ ఇట్లా లాస్ట్కి తీసేసుకోండి. ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, ఇది ఈ బొద్దు పార్ట్ ఉంటుంది చూడండి, అక్కడికి తీసుకోండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ తీసేసుకొని దీనికంటే 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. 1.5 ఇంచ్ అనేది ఏంటి, ఖర్చు కోసం. ఎన్ని కొలతలు తీసుకున్నాం, 2 కొలతలు. ఒకటి వచ్చేసి పొడుగు కొలత తీసుకున్నాం, అదే రెండో కొలత ఏంటిది, మిడిల్ కొలత తీసుకున్నాం. ఈ మిడిల్ కొలత తీసుకుని కిందికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. 2 కొలతలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాయింట్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, దీని మీద ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇది పెట్టుకోండి. సో దీనికైతే మనకు ప్యాంటు లూజు టైట్ అనే ప్రాబ్లం అయితే ఏముండదు. సేమ్ కొలత ప్యాంట్ లాగా మార్కింగ్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపే విధంగా మనం పాయింట్ ఇట్లా పెట్టేసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత దీనికి ఎట్లుందో సేమ్ అట్లనే మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ తీసుకున్న తర్వాత దీనికంటే 1.5 ఇంచు మార్జిన్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ 1.5 ఇంచు మార్జిన్ అనేది ఏంటిది అంటే మనకి extra margin. So same as it ఈజ్గా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు కింది పార్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు చూసి కన్ఫ్యూజ్ అయితే కాకండి, ఒకసారి ట్రై చేసిండ్రు అనుకోండి మీకు చాలా ఈజీగా ఉంటుంది.
సో మన ఓకేనా, పైన మీరు ఇక్కడ చూసుకోలేదు కదా అక్కయ్య, ఎందుకు అని అంటే చూసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే మనకు ఎంత పెద్దగా వచ్చింది అనుకోండి అన్ని కుచ్చులు అయితే వస్తాయి. కుచ్చులు ఎక్కువ వస్తే మనకి నీట్గా అయితే కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనం ఫస్ట్ పొడుగు. నెక్స్ట్ పైన ఏం కట్ చేసుకోవాలి, ఈ బాక్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు నేను ఈ క్లోజ్డ్ పార్ట్ అనేది ఇక్కడ ఎందుకు పెట్టినాను అంటే ఇక్కడ బాక్స్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టేసినాను. ఇప్పుడు ఇక్కడ తీసుకున్న తర్వాత ఈ పైన బాక్స్ పార్ట్ ఉంది కదా, ఇది దీన్ని 4 మడతలు మలిచేసుకోండి. 4 మడతలు మలిచేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా 4 మడతలు అయితే ఉన్నాయి. సో ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకే కదా. ఇక్కడ పొడుగు దగ్గర ఒక లైన్ తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదేం పొడుగు తీసుకున్నాం, ఈ నడుము కొలతని 4 భాగాలుగా మలిచి తీసుకున్నాం, అవునా. నెక్స్ట్ ఇప్పుడు ఈ బాక్స్ అనేది ఎంత పొడుగుందో కూడా కావాలి కదా, ఎంత ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, అవునా. ఇక్కడ కుట్టు కోసం ఎంత వదిలేసుకోవాలి, హాఫ్ ఇంచ్ అయితే కుట్టు కోసం పోతుంది. మరి పైన ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే పైన మాత్రం 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. సో చూడండి, పైన నేను ఏం లీవ్ చేస్తున్నాను అంటే 1.5 ఇంచ్ లీవ్ చేసి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ లీవ్ చేసుకోండి. లీవ్ చేసుకున్న తర్వాత ఇది ఎక్కడ వరకు ఉందో కుట్టు అక్కడ వరకు తీసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇది టేప్ కానీ చూస్తే ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. సేమ్ అదే 9 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకొని కలిపేసినాం అనుకోండి, మనకి స్క్వేర్ బాక్స్ లాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనం దీన్ని ఏమంటాం, పైన బాక్స్ అని అంటాం. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని ఎక్కడ అటాచ్ చేస్తాం, ఈ ప్లేస్లో. ఇప్పుడు ఇది అనేది ఇట్లా పెట్టినాం అనుకోండి, ఇక్కడ మీకు ఏమనిపిస్తుంది, ఈ పైన పార్ట్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఉంది, ఇది మాత్రం ఇంత పొడుగు ఉంది కదా, మరి ఎలా సెట్ అవుతుంది, బాక్స్ అనేది తక్కువ ఉంది, ఈ విడ్త్ అనేది ఎక్కువ ఉంది, ఎలా సెట్ అవుతుంది అంటే మనకి దీనికి ఈ కింది పాయింట్కి కుచ్చులు అనేవి వస్తాయి. సో ఈ కుచ్చులు అనేవి మనం ఎన్ని రకాలుగా పెట్టుకోవచ్చు అంటే 2 రకాలుగా పెట్టుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఇటు సైడ్కి పెట్టుకోవచ్చు, లేదు అంటే మిడిల్లో పెట్టుకోవచ్చు. సో అది మన ఇష్టం. సో నా మెథడ్లో అయితే నేను ఎప్పుడు కూడా ఇటు సైడ్కి పెట్టుకుంటాను, ఎందుకంటే మనకి నీట్గా మంచిగా కనబడుతుంది. ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ పార్ట్ ఉంది కదా, ఈ లాస్ట్కి జరుపుకోండి, ఈ లాస్ట్కి జరుపుకొని ఇది ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది, ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు ఉంది కదా, ఇక్కడ నుండి ఈ పాయింట్ వరకు ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడికి తీసుకొని దీనికంటే ఇంకొక 2 ఇంచులు ఎక్కువ తీసుకోండి, 2 ఇంచులు ఎక్కువ తీసుకొని ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఎందుకోసం అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడైతే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ యొక్క pant cutting, అది కూడా కుచ్చుల పాయింట్. సో మీకు కనుక ఇది నచ్చింది అనుకోండి తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, thank you.